హాయ్ అండి. జుట్టు కలర్ వేయడం అనేది ఈ రోజుల్లో ఒక పెద్ద టాస్క్ అయిపోయిందండి. సంవత్సరానికి ఒకసారి వేద్దామని స్టార్ట్ చేస్తామండి, అది నెలల్లోకి వస్తుంది. నెలకు ఒకసారి వేసే రోజులు కాస్త వారానికి ఒకసారి వేసే రోజుల్లో తయారవుతాయండి. సరేలే పది నిమిషాల్లో వైట్ హెయిర్ బ్లాక్ హెయిర్గా మారిపోతుంది, ఇన్స్టెంట్గా షాంపూస్ అవి వాడదాము అంటే పది రోజులకు ఒకసారి వేయాల్సి వస్తుందండి. అలా తయారైంది. నేను కూడా యూట్యూబ్లో చాలా వీడియోస్ చూసి చేసి ఇంకా ఆఖరికి చాట్ జీపీటీని కూడా వాడేశానండి. బట్ విసిగిపోయానండి, ఏది కూడా రిజల్ట్ అనేది రాలేదు. ఇంకా అలా ఉంటుండగా ఏదైనా సరే వ్యక్తులు చెప్పేది ఎక్కువగా నమ్మాలి కదండి. అలా అని చెప్పి ఒక అమ్మాయి నాకు ఈ రెమెడీ అయితే చెప్పిందండి. సరేలే ఇన్ని చేసాం కదా, ఈ ఒక్కటి చేస్తే పోయేది ఏముందిలే అని చెప్పి ఈ రెమెడీ అయితే ప్రిపేర్ చేసుకున్నానండి. నేను చూపించిన ఇంగ్రీడియంట్స్ అన్నీ పౌడర్ చేసి అందులో ఆముదం వేసి ఓవర్ నైట్ విడిచిపెట్టేసి అప్లై చేసుకోవాలంటే రిజల్ట్ వచ్చిందో లేదో కామెంట్ చేయండి.